Hello friends, welcome back to my channel. Friends, ఇక్కడ లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను మన పెందుర్తిలో బ్రిడ్జ్ అవుతుంది కదా, ఆ బ్రిడ్జ్ని చూపించిపోతున్నాను అనమాట. సో బ్రిడ్జ్ వరకు ఎంతవరకు అయింది, ఇంకా ఎంతవరకు అయితే ఫినిష్ అయిపోతుందో ఈ బ్లాగ్లో చూసిపోతున్నాను. సో మొత్తం బ్లాగ్ చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా ఈ బ్లాగ్లో అయితే మీకు ప్రకృతి అందాలని చాలా చాలా సూపర్గా చూపిస్తాను. ఎందుకంటే మీకు బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను చూడండి ఎలా ఉందో, చూస్తారా బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో, ఇంకా క్లియర్ చూపిస్తాను బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో. సో మీకు అద్భుతమైన వ్యూస్ అయితే రాబోతున్నాయి. సో లేట్ చేయకుండా ఇక రైట్ వ్యూలోకి వెళ్దాం, let's go.
Friends, right వేలోకి వెళ్ళే ముందు ఒక లుక్ వేద్దాం. ఇక్కడ మన పెందుర్తి జంక్షన్ నుంచి ముందుకు వచ్చాం. ముందుకు వచ్చేసి AnakapalleAnandapuramExpressHighway bridge అవుతుంది కదా, బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. సో మీరు చూసుకోవచ్చు, బ్రిడ్జ్ అయితే మనకి ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, కానీ మనకి రోడ్ వర్క్ అయితే ఇంకా అవ్వాలి. సో చూసారు కదా, మనకి రిటర్న్ వాల్ కూడా కన్స్ట్రక్షన్ అయింది. మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు రిటర్న్ వాల్ అంతవరకు కన్స్ట్రక్షన్ అయితే అవ్వలేదు. ఇంకా మనం ఇలా ముందుకెళ్ళి చూద్దాం మరి, ఎందుకంటే అటువైపు కదా మనకు కనబడేది ఎంతవరకు రోడ్ అయింది అనేది. ఇంకా ఈ వ్లాగ్లో మీకు చెప్పా కదా బ్యూటిఫుల్ సీనరీ చూపిస్తాను చెప్పేసి, మీకు ముందు కనబడుతుంది చూసారా బ్యూటిఫుల్ సీనరీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. గ్రీనరీ కానివ్వండి, సన్ కానివ్వండి, చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. సో లేట్ చేయకుండా రైట్ వ్యూలోకి వెళ్దాం. అలా ముందుకు వెళ్ళి అక్కడ ఎంతవరకు వర్క్ అయిందో చూసేద్దాం. ఇంకా చూసుకోవచ్చు, మనం చూస్తున్నారు కదా, అది మనకి అటువైపు కొత్త వలసల రూటు, మనం లెఫ్ట్కి వస్తాం అక్కడ నుంచి. సో ఇలా లెఫ్ట్కి వెళ్తే మనకి క్లియర్ ఐడియా వస్తుంది రోడ్ ఎక్కడ వరకు అయింది అనేది. ఇక్కడ మొత్తం అంతా మనకి రిటర్న్ వాళ్ళది కన్స్ట్రక్షన్ అయింది. సో రైట్లో చూసుకోవచ్చు, మనకి రిటర్న్ వాళ్ళు ఉంటుంది, లెఫ్ట్లో మనకి పంటలు ఉంటాయి. ఇది మనకి సర్వీస్ రోడ్ అనుకుంటా, ఎందుకంటే మనకి మన విశాఖపట్నం నుంచి లేదా పెందుర్తి నుంచి ఎక్స్ప్రెస్ హైవేలో కలవాలంటే ఈ రోడ్లోనే వెళ్ళాలి. ఇలా వెళ్ళి మనం నాకు తెలిసి ఆ ముందున మెర్జ్ అవుతాం అనుకుంటా ఈ నేషనల్ హైవేలో, అదే AnakapalleAnandapuramExpress Highwayలో. సో మరి చూద్దాం ఇంకా ముందుకు వెళ్ళి ఎలా ఉండిపోతుందో రోడ్ అయితే. నాకు తెలిసి ముందున రోడ్ లేదనుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం బురద బురదగా ఉంది. ఇంతకు ముందులో అయితే అస్సలు లేదు, ఇంతకు ముందు అయితే చాలా తక్కువ ఉంది కన్స్ట్రక్షన్. ఇక్కడంతా మనకి ఇలా ముందుకు వెళ్ళే ఆప్షన్ ఉండేది. సో ఇప్పుడు మనకి ఆప్షన్ ఉంటుందో లేదనేది ఒక పెద్ద డౌట్లో ఉంది నాకైతే, ఎందుకంటే చూస్తున్నారు కదా ముందంతా బురద బురదగా ఉంది. కానీ మీకు తెలుసు కదా, బురదన్న అస్సలాగా మనం ముందుకు వెళ్ళిపోతాం. సో అలా వెళ్ళడం వల్లే మన RN5 ఎలా అయిపోయింది తెలిసిందే కదా మనకి. సో మరి వెళ్దాం చూద్దాం మరి ఇంకా. కానీ అక్కడ నుంచి ఒక అతను బైక్ తోసుకుంటూ తోసుకుంటూ వస్తున్నారు. అతనైతే అక్కడ నుంచి రావద్దు రావద్దు అని అరుస్తున్నారు. అయినా మేము పట్టించుకోకుండా సీరియస్గా వెళ్ళిపోతున్నాం. మరి మా ఫ్రెండ్ కూడా చెప్తున్నాడు వద్దురా వద్దురా అని చెప్పి, అయినా మనం ఆగం కదా, వెళ్ళిపోతాం చిన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఆ కాన్ఫిడెన్స్తో వెళ్ళిపోతున్నాం. కానీ మరి చూడాలి, మీరు లెఫ్ట్లో చూస్తే ఒక అతను తోసుకుంటూ వస్తుంటారు బండి, మీకు చూపిస్తాను చూడండి అతను ఎలా వస్తున్నారో. సో మేము అయినా రిస్క్ చేసి వెళ్దాం ప్లాన్ వేసాం, కానీ మొత్తం బురద చూసారు ఏ విధంగా ఉందో. సో మీరు లెఫ్ట్లో చూసుకుంటే ఒక అతను బురద తోసుకుంటూ వస్తున్నారు, కానీ మనం ఎలాగోలా వెళ్దాం అని చెప్పేసి వెళ్తున్నాం. కానీ అక్కడికి వెళ్ళాక అతను చెప్పారు, అస్సలు వెళ్ళకండి, మాకే సరదా తీరిపోయింది, చూసారు కదా బండి ఎలా అయిపోయిందో, ఇంకా మేము ఎలా అయ్యామని చెప్పారు. సో ఇక మేమైతే ఆ రైట్ కన్నా వెళ్ళొచ్చు అని అడిగాం. అంటే అక్కడ మనకి చిన్న సబ్వేలా ఉంది కదా, ఆ సబ్వే నుంచి రైట్కి వెళ్ళొచ్చు అని అడిగాను. సో అలా కూడా వెళ్ళడానికి అవ్వదన్నారు. ఇంకా దారి లేదన్నప్పుడు వెళ్ళి వేస్ట్ అని చెప్పేసి వెనక్కి వచ్చేస్తున్నాను. సో చూసారు కదా ఎంత బురద ఉందో మొత్తం అంతా. 2 రోజులుగా వర్షాలు పడితే ఎలా ఉంటుందో చెప్పండి. 2 రోజుల తర్వాత మనకి మంచి ఎండ కాసింది. సో అందుకే అటువైపు వెళ్ళాం. అయినా కూడా మొత్తం బురద బురదగానే ఉంది. మళ్ళీ వెళ్దాం అనుకున్నా వర్షం ఎండ వర్షం ఎండ మామూలుగా రావట్లేదు మన వైజాగ్లోని. వైజాగ్ క్లైమేటే డిఫరెంట్గా ఉంది. మీరే చెప్పండి వైజాగ్ క్లైమేట్ ఎలా ఉందో. మన వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మరి మనం రోడ్డు పైకి వెళ్దాం. రోడ్డు పైకి వెళ్ళి రోడ్డు ఎంతవరకు అయినా చూద్దాం. ఇంకా మనకి అటువైపు కూడా రోడ్డు అయ్యిందో లేకపోతే సగంలో ఉందో చూడాలి. మనం ఎంత హార్న్ కొట్టినా కూడా కుక్కలు ఎగట్లేదు, అక్కడే ఉన్నాయి. అయినా మనం ముందుకెళ్ళిపోతున్నాం. సో చూసుకోవచ్చు అక్కడ మనకి బస్సులు కానీ లేకపోతే ట్రాఫిక్ కొంచెం ఎక్కువగానే ఉంది. మీరు వెళ్ళేటప్పుడు ఆ రైట్కి వెళ్తే చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. నేను చాలామందిని అబ్జర్వ్ చేస్తాను, అసలు కన్స్ట్రక్షన్ అవుతుంది కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలని ఎవ్వరికీ లేదు. అందరూ ఎవరికి నచ్చిన స్పీడ్లో వెళ్తున్నారు. ఇంకా అందరికీ ఎందుకంత కంగారు అర్థం కాలేదు, మరి అందరూ కంగారు కంగారుగా వెళ్తున్నారు. ఇక్కడ ఒక మెయిన్ థింగ్ ఏంటంటే యాక్చువల్గా వర్మ డ్రైవ్ చేసేవాడు, నేను వెనక కూర్చొని రికార్డ్ చేసేవాడిని. కానీ బురద రావడం వల్ల నేను డ్రైవ్ చేసి వర్మ వెనక కూర్చోబెట్టాను. సో వెనకాల కూర్చోవడం వల్ల వర్మ హెల్మెట్ వాడు వెనకాల కూర్చుని పోయాడు. సో నేను ఇంకా డ్రైవ్ చేస్తూ అలా కూర్చున్నాను. సో దానివల్ల నేను హెల్మెట్ వేసుకోలేకపోయాను. సో మీరు చూసుకోవచ్చు వెహికల్స్ అనేవి ఆగకుండా జమ్ జమ్ అని వస్తున్నాయి. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు మనకి బురదంతా కూడా రోడ్డు మీద ఉన్నట్టు ఈ రైట్లో మనకి రోడ్డు మీద అంతా బురద ఉంటుంది, అంటే వాటర్ స్టోరేజ్ అయిపోయింది. సో మనం వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనుకుంటూ వెళ్తున్నాం. అటు నుంచి ఒక ఆటో వస్తుంది. ఆల్మోస్ట్ మాకు బురద తెలియదు అనుకున్నాం, కానీ మా అదృష్టం కొద్దీ తొలలేదు. సో సేఫ్గా మేమైతే ముందుకు వెళ్తున్నాం. ముందుకు వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్లో ఒక చెరువు వస్తుంది, పెందుర్తి చెరువు. చాలా చాలా బాగుంటుంది, మీకు కూడా చూపిస్తాను, కంగారు పడకుండా చూసేయండి. సో ఇదిగోండి రైట్ సైడ్లో చెరువు, చాలా బాగుంది కదా. ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఇంకా బాగుంటుంది. మీకు నా ప్రీవియస్ వ్లాగ్లో చాలాసార్లు చూపించిన ఈ చెరువుని ఇప్పుడు ఇంకా అద్భుతంగా ఉంది, అందంగా ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు చూసుకోవచ్చు ఆ కొండలు కానివ్వండి, ఇంకా మనకు అక్కడ కనిపించే చెరువు కానివ్వండి, చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా వెళ్ళామంటే అక్కిరెడ్డిపాలెం జంక్షన్కి వెళ్తాం. అక్కడ నుంచి మనం రైట్ తీసుకుని హైవే ఎక్కామంటే AnakapalleAnandapuramExpressHighway ఎక్కామంటే డైరెక్ట్గా అనంతపురంలో బయటకు వస్తాం. కానీ మనం సర్వీస్ రోడ్లో వెళ్ళామనుకోండి, మనకి గండిగుండం, సొంట్యాం, తర్వాత నీలికొండీలు, ఆ తర్వాత ఆనందపురం వస్తుంది. ఇంకా మధ్య మధ్యలో చాలా ఊర్లు ఉన్నాయి, ఆ ఊర్లు కూడా వస్తాయి, కానీ మెయిన్ ఊర్లు ఇవే అనమాట. సో ఇక మనం ముందుకు వెళ్దాం. ఇక్కడ చూసుకుంటే మనకి రైట్ సైడ్లో వర్క్ ఏం అవ్వలేదు, అంటే మనకి బ్రిడ్జ్ వర్క్ అవ్వలేదు. సో లైక్ అంటే ఈ రిటర్నింగ్ వర్క్స్ కానివ్వండి, ఈ రోడ్ ఫ్లైఓవర్ కానివ్వండి, ఏం జరగలేదు వర్క్ అయితే. మనకి స్లాబ్ వర్క్ కానివ్వండి అసలు ఏం జరగలేదు రైట్ సైడ్లో. ఓన్లీ మనకి లెఫ్ట్ సైడ్లోనే ఒక రోడ్డు జరిగింది. కానీ ఈ రోడ్ కూడా తొందరగా జరిగితే ఈ రోడ్డు పైన వెహికల్స్ వెళ్తే కొంచెం ట్రాఫిక్ తగ్గుతుంది నేను అనుకుంటున్నాను. కానీ ఆ రైట్ సైడ్లో వర్క్ కూడా తొందరగా ఫినిష్ చేస్తే ఇంకా హ్యాపీగా ఈ రోడ్ కంప్లీట్ అయిపోద్ది, అందరూ హ్యాపీగా ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి బ్రిడ్జ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ముందు చూసుకుంటే ఇదే మన బ్రిడ్జ్. మనకి అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో పెందుర్తి దగ్గర వచ్చి బ్రిడ్జ్ అనమాట. కింద నుంచి మన సబ్వే ఉంటుంది. ఆ సబ్వే ఏంటంటే మనకి పెందుర్తి నుంచి కొత్త వలస, అలా మనకి విజయనగరం వెళ్ళొచ్చు, ఇంకా అటు నుంచి అరకు వెళ్ళొచ్చు, ఇంకా లెఫ్ట్ కదా మనం చోడవరం వెళ్ళొచ్చు, చాలా చాలా ఊరు వెళ్ళొచ్చు. సో కొత్త వలస జంక్షన్ వస్తుంది, ఆ తర్వాత ఎస్కోట, తర్వాత అరకు వెళ్ళొచ్చు అనమాట. సో ఆ కిందన మనకి నేషనల్ హైవే 516A ఉంటుంది, మనం కొత్త వలస దాకా వెళ్తే. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, సీనరీ చాలా బాగుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మేము చూసినప్పుడు అక్కడ కొత్తగా రోడ్ వేసినట్టున్నారు. సో అలా వేశారని చెప్పేసి మేము అక్కడితో ఆగిపోయాం. కానీ ఆ రోడ్ వేసి చాలా రోజులైంది, వెళ్ళమని చెప్పారు. వెళ్ళి మేము కంప్లీట్ చేద్దాం అనుకున్న లోపు మొత్తం సన్లైట్ పోయింది. సన్లైట్ పోవడం వల్ల ఇంకా రికార్డ్ చేసిన ఇంకా కనిపించదని చెప్పేసి మేము ఇక్కడితో వ్లాగ్ని ఎండ్ చేసాం. అంటే కొంచెం ముందుకు వెళ్ళి అక్కడితో వ్లాగ్ని ఎండ్ చేసాం. మీకు చూపిస్తా చూడండి, ఎక్కడైతే మనకి కొత్త రోడ్ వేసినట్టుందో మేము అలా అనుకోవటం వల్లే ఆ ముందుకు వెళ్ళలేకపోయాం. లేకపోతే ముందుకు వెళ్ళి ఇంకా కంప్లీట్గా రోడ్ ఎంతవరకు అయినా చూపిద్దాం. మనం చూసుకుంటే రైట్ సైడ్లో వర్క్ అనేది చాలా తక్కువైంది, ఎందుకంటే ఈ సైడ్ అంతా కూడా మనకి ఇంకొక రూట్ వస్తుంది. సో మనం వెళ్తుంది లెఫ్ట్ రూట్లోని, రైట్లో ఇంకో రూట్ వస్తుంది. సో ఆ రోడ్డు మనకి టువర్డ్స్ ఆనందపురం వెళ్తుంది. మనం వెళ్తున్న రోడ్ వచ్చేసి టువర్డ్స్ అనకాపల్లి వెళ్తుంది. కానీ అక్కడ సీనరీ మాత్రం చాలా బాగుంది. నేను టైం ల్యాప్స్ కూడా తీశాను, చివరిలో ఉంటుంది, చూసేయండి. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ముందు చూసుకున్న మొత్తం రోడ్డు వర్క్ అయినట్టు ఉంది. అంటే మనకి అక్కడ ఎక్కువగా గౌన్ సంచులు కప్పారు, మీకు చూపిస్తా చూడండి. అలా ఉండడం వల్ల మేము ఏం చేసామంటే అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాం. అలా వెళ్ళటం మేము చేసిన పెద్ద తప్పు. అలా వెళ్ళడం వల్లే మేము ఇంకా ముందుకు వెళ్ళలేకపోయాం. సో మళ్ళీ వెనక్కి వచ్చి ముందుకు వెళ్ళాం. ఆలోపు టైం ల్యాప్స్ వచ్చింది, చిన్న చిన్న షార్ట్ వీడియోస్ చేసాం, టైం అయిపోయింది. ఇంకా మేమైతే వ్లాగ్ని కంప్లీట్ చేయలేకపోయాం. అంటే లైక్ మనకి ఇలా ముందుకు వెళ్తే మనకి వర్క్ కంప్లీట్ అయింది కదా, అక్కడ వరకు కంప్లీట్ చేయలేకపోయాం అనమాట. అదే మన రాంపూర్ ఉంది కదా, అక్కడ దాకా వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళలేకపోయాం. మీకు చెప్పా కదా గోను సంచులు ఉంటాయని చెప్పేసి. సో ఈ రోడ్లోనే గోను సంచులు ఉన్నాయి. మనం ఇలా వెళ్తున్నప్పుడు ఏంటంటే రైట్ సైడ్లో మనకి బయటకు వచ్చే కొన్ని ఐరన్ పీసెస్ అయితే, సో దాన్ని రైన్ఫోర్స్మెంట్ అంటారు. ఆ రైన్ఫోర్స్మెంట్ మాకు ఎక్కడ తగులుతుంది అని భయంతో వెళ్ళాం, కానీ ఎక్కడ తగలలేదు, కొంచెం సేఫ్గానే వెళ్ళాం. సో ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనం ఈ రోడ్ ఎండ్ అవుతుంది. అంటే మనం రాంపురం దాకా వెళ్ళొచ్చు రోడ్లో అయితే. రోడ్డు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, కానీ రోడ్డు ఈ విధంగా ఉంది. కానీ మేము ఇంకా ముందుకు పైకి ఎక్కేసాం ట్రై చేసాం, కానీ ఎక్కడ అవ్వలేదు. సో అందుకే నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి వచ్చేలోపు లైట్ ఫెయిల్ అయింది. ఇంకా అంతే సంగతి. మీరు ఆల్రెడీ రైట్లో చూసుకోవచ్చు, సన్ అయితే మబ్బులో వెనకాతలు ఉన్నాడు. ఆ టైంలో ఇప్పుడు రాబోతుంది, చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మరి టైం ల్యాప్స్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి.
ఫ్రెండ్స్, వీడియో చివరి దాకా చూస్తారు కదా, ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for all support and keep supporting. Bye.